ఇప్పుడు కశ్మీర్లో ఇట్లాంటివి అవుతున్నాయి కదా దానికి కూడా సొల్యూషను ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా కాశ్మీర్ ఇండియాదే కాశ్మీరీస్ మనోలే నేను టూ ఇయర్స్ బ్యాక్ ఖుషి అప్పుడు కశ్మీర్లో షూట్ చేసిన నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు నీళ్ళు లేవు వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు పాకిస్తాన్ వాళ్ళకే వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే అసలు ఏ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబుల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే <laughs> పనులు